Hi friends, welcome to our channel Aathmikaa Bhargavi Infinity Vlogs. ఈరోజు మన వ్లాగ్ చూసారు కదా, మన రైస్ ఉంటాయి కదా, మన వడ్లు అంటాం కదా తెలుగులో, వడ్లని ఎలా పండించాలో నేను ఒక పెద్ద వ్లాగ్ చేయాలనుకున్నాను. కానీ దానిలో భాగంగా ఇది ఒక పార్ట్ ఏ బ్లాగ్ లాగా. అయితే ఇవి పొయ్యడం చూపించాలనుకున్నాను కానీ చూపించలేకపోయాను. సో ఈ వ్లాగ్ ఇది నెక్స్ట్ ఫుల్ వ్లాగ్ చేసేటప్పుడు అవన్నీ విడివిడిగా చూపిస్తాను. చాలా మందికి అసలు మనం రైస్ తింటాం కానీ అది ఎక్కడి నుంచి వస్తుందో తెలీదు. మన దాని గురించి ఒక ఫుల్ వీడియో చేయాలనుకున్నాను. వడ్లు ఉంటాయి కదా, మనం తినే రైస్ అంటాం కదా, వాటిని ఒక రాత్రంతా నానపెట్టాలి. నీళ్ళల్లో నుంచి బయటికి తీసి పక్కన పెట్టేసి చిన్న మొలక వచ్చిన తర్వాత ఇలా ఒక మడిలాగా తయారు చేసుకుని దాన్ని ప్రాసెస్ ఉంటుంది. దాన్ని ఒక ట్రాక్టర్ లాంటి దాంతోనో లేకపోతే ఎడ్లతోనో ఒక నాగలితోటి దాన్ని దమ్ అంటారు తెలుగులో, అది చేసుకున్న తర్వాత ఈ నారుమడిని సిద్ధం చేసుకుని దాంట్లో వడ్లను చల్లుకుంటారనమాట. ఆ చల్లిన తర్వాత ఇవి ఇంత సైజు ఉన్న మొక్కలు, చిన్న సైజు మొక్కలు వచ్చాయి కదా, అవి ఒక 25 days to 30 days పెరిగిన తర్వాత అప్పుడు ఇలా ఉన్న నేల ఉంది కదా, దీంట్లో ఇది రెడీ చేసుకుని మళ్ళీ దీంట్లో మళ్ళీ ఎరువులు అవి వేసుకుని ఇందులో ప్లాంట్ చేసుకుంటాను అనమాట. అలా ప్లాంట్ చేసుకోవడం కూడా నేను మళ్ళీ ఒక వ్లాగ్లో మీకు చూపిస్తాను. ఇదంతా నేను ఎందుకు చెప్తున్నానంటే మనం ఇంతకు ముందులాగా చిన్నపిల్లల్ని పొలానికి తీసుకెళ్ళట్లేదు కదా, సో వీడియోలో చూస్తున్నారు కాబట్టి నేను ఇది వీడియో రూపంలో చేసి చూపించాలనుకున్నాను. 1 year back నాకు ఒక చిన్న అవకాశం దొరికింది. ఈ పంటలు సంబంధించిన మన ఫుడ్ ఫ్రమ్ ప్లాంట్స్ అని ఒక లెసన్ ఉంటుంది కదా, అంటే మన సబ్జెక్ట్ ఉంటుంది కదా ఆ EVS లో. అది చేసేటప్పుడు కూడా నాకు చాలా నేను నా ఒక ఫార్మర్ వాళ్ళ అమ్మాయిని అయ్యుండి కూడా నాకే కొంచెం టఫ్ అనిపించింది. మిగతా వాళ్ళకైతే అసలు తెలిసే అవకాశం కూడా లేదు కదా, ఇవి పలానా అని చూపిస్తేనే అర్థమవుతుంది. సో అందుకని చెప్పేసి నేను ఆ ప్రాజెక్ట్కి గాను నాకు మా అబ్బాయికి ఫస్ట్ ప్రైజ్ వచ్చింది, గోల్డ్ మెడల్ లాగా. సో అందుకని ఇది నేను మీకు చెప్పాలనుకున్నాను అనమాట. ఫ్రెండ్స్, మనదంతా ఇప్పుడు apartment culture and busy concrete jungle life కదా. అప్పుడప్పుడు మనం ఎప్పుడైనా వీలు కుదిరినప్పుడు ఫార్మింగ్కి కనుక బేబీస్తో పాటు వచ్చి వాళ్ళతో కూడా మనం కొన్ని ఈ ఫార్మింగ్కి సంబంధించినవన్నీ చెప్తూ ఉంటే వాళ్ళు మన తర్వాత జనరేషన్ కదా, వాళ్ళందరికీ ఒక ఐడియా ఉంటుందన్నమాట. లేకపోతే వ్యవసాయం అనేది ఒక బుక్స్లోనో లేకపోతే వీడియోస్ రూపంలోనో అవి మళ్ళీ కొట్టి వాళ్ళు పండించడం అనేది చాలా కష్టం అనమాట. ప్రాసెస్ తెలిస్తే పంటలు పండవు ఫ్రెండ్స్.
ఒక ఫ్రెండ్లీ నేచర్ అనేది మనం ఆ పిల్లలకి అలవాటు చేసినప్పుడు వాళ్ళకి ఒక లోపల నుంచి వచ్చే ఇంటెన్షను, అది దాని ద్వారా మాత్రమే పంటలు అనేవి పండుతాయి. పిల్లలకి నెక్స్ట్ జనరేషన్స్కి మనం ఎంతసేపు వాళ్ళ లైఫ్ బెటర్గా ఉండాలి, జాబ్ చేయాలి, లేకపోతే వాళ్ళు మట్టిలో దిగకూడదు అని కానీ రకరకాలుగా ఏదైనా మనం ఉన్న ఆలోచన ప్రకారం వాళ్ళని పొలాలకి తీసుకెళ్ళట్లేదు ఎవరు కూడా. సో మనం కొంచెం అలవాటు చేస్తే ఇప్పుడైనా ఈ జనరేషన్ అయినా నెక్స్ట్ తరాల వాళ్ళకి పంటలు అసలు ఎలా పండుతాయి, అసలు మనకి ఒక మన మదర్ ఎర్త్ కి ఉన్న రిలేషన్షిప్ అనేది వాళ్ళకి అలవాటు అవుతుంది. ఒక పండించాలి అనే ఒక లోపల ఒక కోరిక అనేది వస్తుంది. సో దాని ద్వారా వాళ్ళకి ఇంట్రెస్ట్ కొద్దీ వాళ్ళు మంచి మంచి ఫార్మర్స్ కానీ లేకపోతే సైంటిస్టులుగా కూడా వాళ్ళు ఎదిగే అవకాశం ఉంటుంది. ఫ్రెండ్స్, ఇప్పుడు మనం ఉన్న అపార్ట్మెంట్ కల్చర్లో మనం ఈ నేలని అసలు టచ్ కూడా చేయలేము. చాలా రకాలైనటువంటి అలర్జీస్ కానీ మన హెల్త్ ఇష్యూస్ కానీ ఈ నేచర్లో మనం గడపకపోవడం వల్లే వస్తున్నాయని సైంటిఫిక్గా చాలా మంది చెప్తూనే ఉన్నారు. నేచర్లోకి వెళ్ళండి, నేచర్లో గడపండి, లేకపోతే ఏదో ఒకటి ఫార్మింగ్. ఈ మట్టిలో రోజు చేతులైనా సరే అలా పెట్టి ఒక 10 నిమిషాలు, మీరు పొలంలోకే వెళ్ళ అవసరం లేదు, ఒక బౌల్ లాంటిదో ఒక చిన్న టబ్బో మట్టి తీసుకెళ్ళి అందులో పెట్టుకోండి ఇంట్లో, కారిడార్లో ఎక్కడైనా సరే. ఆ మట్టిని టచ్ చేయండి రోజు ఒక 10 నిమిషాల పాటు. ఆ మట్టిని టచ్ చేయడం వల్ల మనం ఈ నేచర్ నుంచి వచ్చిన వాళ్ళమే కాబట్టి మనకు ఒక ప్రొటెక్షన్ అన్నమాట. మనకి చాలా ధైర్యంగా ఉంటుంది. చిన్న బేబీకి మదర్ ఒడిలో కూర్చుంటే ఎలా ఉంటుంది, అంత ధైర్యంగా ఉంటుంది అనమాట. ఆ ఎనర్జీస్ మనకి రాకపోవడం వల్ల చాలా రకాల భయాలు, ఒక రకమైన అలర్జీస్, మన బాడీకి కావాల్సింది మన ఫుడ్డే కాదనమాట, చాలా రకాల ఎనర్జీస్ మన బాడీకి కావాలి. ఎందుకంటే మనం ఇందులో నుంచి వచ్చిన వాళ్ళమే కాబట్టి. సో మీరు అందరూ ఈ రెమెడీని తప్పకుండా అప్లై చేసుకోండి. మట్టిలో మీరు చెప్పులు లేకుండా నడవడం కానీ, లేకపోతే చేతులు ఎక్కడో చోట మట్టిలో టచ్ అయ్యేలాగా మన భూమిలో కొంచెం చిన్న చిన్న ప్లాంట్స్ చేయడం కానీ, ఒక 40 నుంచి 50 రోజులు మీరు తప్పకుండా చేసి చూడండి, క్రమం తప్పకుండా మీలో చాలా చేంజ్ వస్తుంది. అండ్ ఇది మనకి చాలా రకాల ట్రీట్మెంట్స్లో, నేచర్ క్యూర్ ట్రీట్మెంట్స్లో మడ్ ఉంటుంది కదా, అది పూసేస్తారు. మన మట్టిని ఒక రకమైన ఒండ్రు మట్టిని ఒళ్ళంతా అప్లై చేసేస్తారు. ఎందుకంటే దానివల్ల కూడా చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి ఫ్రెండ్స్. అలాగే మట్టి మనం చాలా మందికి ఇష్టం ఉండదు, మట్టిలో ఏంటి మట్టి అవగానే దులిపేస్తూ ఉంటారు. సో మట్టి ఏమి చేయదు ఫ్రెండ్స్, మట్టిలో ఉంటేనే అది మనకు అదే ఒక రకంగా చాలా ఆరోగ్యకరమైన స్థితి అనమాట. దీన్ని అర్థం చేసుకోండి. అప్పుడప్పుడు వీలున్నప్పుడు తప్పకుండా మీరు వస్తేనే మీ బేబీస్ వస్తారు కాబట్టి మీరు ఏదైనా మీరు అనేది ఫస్ట్ వాళ్ళకి అలవాటు చేయండి. అలవాటు చేయాలంటే మీరు కూడా రావాలి. అప్పుడప్పుడు ఫార్మింగ్కి పిల్లలతో వచ్చి కాసేపు ఇక్కడే టైం స్పెండ్ చేసి భోజనం అది తెచ్చుకుని ఇక్కడే తిని వెళ్ళడం వల్ల కూడా చాలా వాళ్ళకు ఒక చేంజ్ అనేది ఉంటుంది మైండ్లో. ఎప్పుడు స్ట్రెస్ఫుల్ లైఫ్లో కాకుండా అప్పుడప్పుడు ఇలాగా బ్రేక్ the routine లాగా బయటకు కూడా తీసుకొస్తూ ఉండండి. మనం ఏదైనా సరే పిల్లలకి అలవాటు అవ్వాలి అని వాళ్ళని చేయమని చెప్తూ ఉంటాం కదా ఫ్రెండ్స్. వాళ్ళు ఎలా చేస్తారు, మనల్నే కదా ప్రతిదీ ఫాలో అవుతారు. మనం చేస్తేనే వాళ్ళు చేస్తారు. సో అప్పుడప్పుడు కొన్ని అలవాట్లు మనం చేస్తుంటే మనం గమనించి వాళ్ళు అలవాటు చేసుకుంటారనమాట. సో అందరినీ నేను చెయ్యమనట్లేదు, కానీ వీలున్నంత వరకు ఎవరికైనా తోటలు ఉన్న వాళ్ళు కానీ లేకపోతే ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కానీ ఖచ్చితంగా మీరు ఫార్మింగ్ అనేది లైఫ్లో ఒక భాగంగా చేసుకోండి ఫ్రెండ్స్. దాని ద్వారా మీతో పాటు మీ పిల్లలకు కూడా అది అలవాటు అవుతుంది. తర్వాత ఇది ఒక సైకిల్ అన్నమాట. మనం మనకెందుకులే అనుకుంటే నెక్స్ట్ జనరేషన్స్కి ఆ సైకిల్ అనేది కట్ అయిపోతుంది. సో అన్ని కొనుక్కునే తినాలి అని అనుకోవద్దు. వీలున్నంత వరకు వీలున్న వాళ్ళు మాత్రం ఖచ్చితంగా కొంచెం టైం అయినా ఫోకస్ చేయండి ఫ్రెండ్స్. అప్పుడు మీ పిల్లలకి కూడా అది అలవాటు అవుతుంది. సో దాని ద్వారా నెక్స్ట్ జనరేషన్స్కి ఈ నాలెడ్జ్ అనేది అలా వెళ్తుందన్నమాట. మనం దాన్ని ఆపేసిన వాళ్ళం అయిపోకూడదు. సో తప్పకుండా మీకు వీలున్నంత వరకు మీరు ఇది ట్రై చేసి చూడండి. చాలా మంది అన్నము ప్లేట్లో పెట్టుకున్న తర్వాత ఎక్కువైపోగానే ఇలా విసిరేస్తాము డస్ట్బిన్లోకి. చాలా ఈజీ అన్నమాట. ఈ మన ప్లేట్లో అన్నం రావాలంటే కనీసము 6 మంత్స్ పడుతుంది. అంటే ఇది వేసిన దగ్గర నుంచి పండించి దాన్ని అది అంతా అయ్యే వరకు. ఇప్పుడు 120 to 150 డేస్లో కూడా వచ్చే వెరైటీలు ఉన్నాయి. కానీ దానికోసం ఎంత కష్టం ఉంటుంది, దాన్ని ఎంత కష్టపడితే ఒక ఫార్మర్ మన ప్లేట్లోకి తీసుకొస్తున్నాడు అనేది మాత్రం చాలా అసలు ఒక సుదీర్ఘమైనటువంటి కష్టం అన్నమాట. అది నేను చెప్పలేను మాటల్లో కూడా, డబ్బుతో వెలకట్టలేను అనమాట. మనం తినే ఆహారం కదా. ఇక రాబోయే తరాల్లో అది ఫుడ్ అందరికీ అందుతుందో లేదో కూడా నాకు భయం వేస్తూ ఉంటది ఆలోచించినప్పుడల్లా. కానీ మనం ఏం చేయలేము. మనం ఉన్న బిజీ లైఫ్స్లో మనం అందరం కూడా పండించాలనుకున్నా మనకు వేరే ఉంటుంది కదా రూట్. అప్పుడప్పుడు ఒక వృత్తిలాగా కాకుండా ప్రవృత్తిలాగా అయినా సరే కొంతమంది ఫార్మింగ్ చేయడం వల్ల కూడా నెక్స్ట్ జనరేషన్స్కి అది అందుతుంది అని నేను ఆశిస్తున్నాను. నాకు కూడా ఒక చిన్న డ్రీమ్ ఉంది ఫ్రెండ్స్. ఎందుకంటే నేను ఎక్కువ వీడియోస్ అన్ని ఫార్మింగ్ సంబంధించి ఎక్కువ తీస్తుంటాను. నన్ను అందరూ కొంతమంది మహిళా రైతు మీరు అని కూడా అడుగుతుంటారు. కానీ నేను ఎలా అయినా ఒక రైతు బిడ్డని కదా, అందుకని నాకు ఫార్మర్ అంటే ఒక కొంచెం అంత ఎక్కువ ఇష్టమే అన్నమాట. ఎప్పటికైనా కూడా రైతులందరూ మాకు ఈ కష్టము, ఈ మాసిన బట్టలు ఇలా అని బాధపడుతూ ఉంటారు. వాళ్ళకి ఒక సంతోషం లోపల నుంచి ఉన్నా కూడా బయట సమాజం ఇవ్వని పక్షంలో వాళ్ళు కొంచెం బాధపడే విషయం అయితే మాత్రం నేను కూడా చూస్తూ ఉంటాను కాబట్టి నాకు తెలుసు. కానీ ఎప్పుడు మనకన్నా ఎక్కువ వాళ్ళనైనా తక్కువ వాళ్ళనైనా రెస్పెక్ట్ చేయడం అనేది మనం నేర్చుకోవాలి ఫ్రెండ్స్. ఫార్మరే కనుక లేకపోతే మనం మూడు పూట్ల తినలేం కదా. సో కొంచెం ఎప్పటికైనా సరే ఉన్న వాళ్ళని మనకన్నా పైన వృత్తుల వాళ్ళైనా సరే, మనకన్నా చిన్న చిన్న పనులు చేసుకునే వాళ్ళైనా సరే ప్రతి ఒక్కరిని రెస్పెక్ట్ చేయండి. దాని ద్వారా వాళ్ళు ఇంకా మరింత ఉత్సాహంగా, మరింత ఆహ్లాదంగా వాళ్ళ పనులు వాళ్ళు ఇంకా బాగా చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఎప్పటికైనా నాకు ఫార్మర్ని ఒక సెలబ్రిటీ లాగా చూడాలనేది నా డ్రీమ్ అన్నమాట.
రైతు నోటితోనే నేను చాలా గొప్ప పని చేస్తున్నాను అంటే సమాజాన్ని అందరికీ తను చెప్పినా చెప్పకపోయినా తను ఎలాగూ మంచి పనే చేస్తున్నాడు. కానీ అది అందరి ద్వారా వచ్చే రెస్పెక్ట్ వలన తను ఇంకా స్ట్రాంగ్ అవ్వాలని అవుతారని నేను ఆశిస్తున్నాను. ఓకే ఫ్రెండ్స్, ఇవాల్టి వ్లాగ్ ఇది. మరొక మంచి వ్లాగ్తో మళ్ళీ కలుసుకుందాం. అప్పటి వరకు నా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి.